శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తెలుగు రాష్ట్రాలకు కొత్త వందే భారత్ స్లీపర్ రైళ్లు రాబోతున్నాయి. దేశవ్యాప్తంగా వందే భారత్ రైళ్లకు విశేష ఆదరణ లభిస్తున్న నేపథ్యంలో కేంద్రం వీటి సేవలను మరింత విస్తరించేందుకు రెడీ అయింది. త్వరలోనే వందే భారత్ స్లీపర్ రైళ్లు దేశ ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. ఇందులో భాగంగానే తెలుగు రాష్ట్రాలకు శుభవార్తగా మొదటి విడతలోనే 2 వందే భారత్ స్లీపర్ రైళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సర్కార్. అందులో భాగంగా తెలంగాణకు ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ స్లీపర్ ట్రైన్ రాబోతుంది. ఇక న్యూఢిల్లీ నుంచి సికింద్రాబాద్ మధ్య నడిచే ఈ వందే భారత్ స్లీపర్ రైలు ఆగ్రా క్యాంట్, గ్వాలియర్, ఝాన్సీ, భోపాల్, ఇటార్సీ, నాగపూర్, బలార్షా, కాజీపేట్ జంక్షన్ల స్టేషన్ల మీదుగా ప్రయాణిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు విజయవాడ నుంచి బెంగళూరు స్లీపర్ ట్రైన్ రాబోతుంది. ఇదే కాకుండా విజయవాడ నుంచి అయోధ్య, వారణాసి వంటి ప్రదేశాలకు వందే భారత్ సర్వీసులు ప్రారంభించే అవకాశం ఉందని సంబంధిత అధికారుల వర్గాలు తెలిపాయి.